నమస్తే, నేను Devi. Welcome to story board. రాజకీయాల్లో ఆశ్చర్యకర పరిణామాలు కొత్త కాదు. ఉత్తరాదిన 3 రాష్ట్రాల్లో విజయకేతనం ఎగరేసిన బీజేపీ ఎవ్వరూ ఊహించని విధంగా కొత్త నాయకత్వాన్ని తెరపైకి తెచ్చింది. 3 చోట్ల సీనియర్లను కాదని కొత్త ముఖాలను కాషాయ పార్టీ ఎంచుకోవడం వెనుక దీర్ఘకాలిక వ్యూహాలు ఉన్నాయన్న వాదన వినిపిస్తోంది. బీజేపీకి మొదటి నుంచి ఉత్తరాదిలో బలం ఎక్కువ. అందుకు తగ్గట్టుగానే 5 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలొచ్చాయి. ఎగ్జిట్ పోల్స్ ను కొట్టిపారేసేలా ఉత్తరాది 3 రాష్ట్రాల్లో ఫలితాలొచ్చాయి. లోకల్గా బలమైన నేతల్ని సీఎం చేస్తామని చెప్పకపోయినా బీజేపీ విజయం సాధించింది. దీంతో నాయకత్వ మార్పుకి ఇదే అదనని ఆ పార్టీ ఫిక్స్ అయింది.
రాజకీయ పార్టీ దీర్ఘకాలం మనుగడ సాగించాలంటే ఎప్పటికప్పుడు కొత్త నాయకత్వం వస్తూనే ఉండాలి. దశాబ్దాల తరబడి ఒకే నాయకత్వం ఉంటే పార్టీలో కింది స్థాయిలో స్తబ్దతొచ్చే ప్రమాదం ఉంది. అలా జరగకూడదంటే నిర్ణీత వ్యవధిలో ఖచ్చితంగా నాయకత్వాన్ని మార్చాలి. అప్పుడే బాగా పనిచేస్తే ఉన్నత అవకాశాలు ఉంటాయనే ఆశతో క్యాడర్ కష్టపడే అవకాశం ఉంటుంది. 2 సీట్ల నుంచి 300 సీట్ల వరకు ఎదిగి 9 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ హ్యాట్రిక్ గెలుపుపై కన్నేసింది. సార్వత్రిక ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహరచన చేస్తోంది. వ్యూహాల అమలు కూడా మొదలైపోయింది. బీజేపీకి కంచుకోటగా ఉన్న ఉత్తరాదినే మార్పుకు శ్రీకారం చుట్టింది. కొత్త వారికి అవకాశం ఇచ్చినా సంఘ్ మూలాలు కూడా ఉండేలా జాగ్రత్త పడింది. మోడీ వచ్చాక పార్టీ సంఘ్కు దూరమైందనే వాదన తప్పని నిరూపించే ప్రయత్నం చేసింది. ఇప్పటి వరకు అవకాశం దక్కని వర్గాలకు నాయకత్వం ఇవ్వడం ద్వారా అన్ని వర్గాలకు అందలం బీజేపీతోనే సాధ్యమని చెప్పే ప్రయత్నం చేసింది. స్థానికంగా బలమైన అనుభవం ఉన్న నేతల్ని పక్కన పెట్టి మోడీ కేంద్రంగా ఎన్నికల ప్రచారం నడపడంపై మొదట్లో విమర్శలొచ్చాయి. వన్ మ్యాన్ షో బెడిసి కొట్టే ప్రమాదం ఉందనే వాదన వినిపించింది. ఎగ్జిట్ పోల్స్ కూడా ఆందోళన కలిగించేలా ఉన్నాయి. కానీ తమ వ్యూహాన్ని ఎక్కడా రివీల్ చేయకుండా బీజేపీ హైకమాండ్ కథ నడిపించింది. అనుకున్న వ్యూహం కరెక్ట్గా వర్కౌట్ అయి 3 ఉత్తరాది రాష్ట్రాలు కాషాయ పార్టీకి ఓటేశాయి. ఇప్పుడు తమ ప్లాన్ ప్రకారం కొత్త ముఖాల్ని సీఎంలను చేసింది బీజేపీ హైకమాండ్. దశాబ్దాల తరబడి ఒకే ముఖం రాష్ట్రాల్లో ఉండకూడదని, ఎప్పటికప్పుడు కొత్తవారు రావాలని బీజేపీ ఆలోచిస్తోంది. వ్యక్తి కేంద్రంగా కాకుండా పార్టీ కేంద్రంగా సర్కార్ నడవాలని, ఎన్నికలకు వెళ్లేటప్పుడు కూడా ఫలానా వ్యక్తి సర్కారని కాకుండా బీజేపీ సర్కారని చెప్పుకోవాలనేది కాషాయ పార్టీ ఉద్దేశంగా కనిపిస్తోంది. ఉత్తరాదిన 3 రాష్ట్రాల్లో ఘన విజయం సాధించిన బీజేపీ ముఖ్యమంత్రుల ఎంపికలో ఊహకందని నిర్ణయాలతో వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజారిటీ సాధించడమే లక్ష్యంగా సామాజిక సమీకరణలతో ఎత్తులు వేసింది. 3 రాష్ట్రాల్లో పార్టీకి ఘన విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించిన వర్గాలకు పెద్దపీట వేస్తూ సామాజిక సమతూకం పాటిస్తూ సుదీర్ఘ పాలనానుభవం కలిగిన నేతలను సైతం పక్కన పెట్టేసింది. అందులో భాగంగానే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ముఖ్యమంత్రుల ఎంపిక జరిగింది. గిరిజన ఆదివాసీల రాష్ట్రంగా పేరొందిన ఛత్తీస్గఢ్లో ఆ వర్గానికి చెందిన విష్ణుదేవ్ సాయిని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడం ద్వారా ఆ రాష్ట్రానికి మొట్టమొదటి గిరిజన సీఎం అందించిన ఘనత తన ఖాతాలో వేసుకుంది. వరుసగా 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన రమణ్ సింగ్తోనే కొత్త ముఖ్యమంత్రిగా విష్ణుదేవ్ పేరును ప్రతిపాదించేలా చేసింది. మధ్యప్రదేశ్లోనూ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ మోహన్ యాదవ్ను ముఖ్యమంత్రిగా ప్రకటించి ఆశ్చర్యపరిచింది. ఇక్కడ దాదాపు 2 దశాబ్దాలుగా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ను కాదని కొత్త ముఖాన్ని తెరపైకి తెచ్చింది. అటు రాజస్థాన్లోనూ ముఖ్యమంత్రి మార్పు అనివార్యమని ముందే స్పష్టమైపోయింది.
అక్కడ కూడా 2 పర్యాయాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించిన రాజకుటుంబీకురాలు వసుంధర రాజే ఉన్నప్పటికీ మరో కొత్త ముఖం భజన్లాల్ శర్మకి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠంపై కూర్చునే అవకాశం వచ్చింది. ఎమ్మెల్యేగా ఎన్నికైన తొలిసారే భజన్లాల్ శర్మ జాక్పాట్ కొట్టినట్టయింది. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్తో పాటు తెలంగాణలోనూ బీజేపీ ఏ నాయకుడిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎన్నికలకు ముందు ప్రకటించలేదు. ప్రధాని మోడీ పేరు, గత 9.5 ఏళ్లుగా ఆయన అందించిన పరిపాలన చూసి ఓటేయమంటూ ప్రచారం నిర్వహించింది. డబుల్ ఇంజిన్ సర్కార్తోనే అభివృద్ధి రెట్టించిన వేగంతో ముందుకెళ్తుంది అంటూ చెప్పుకొచ్చింది. నిజానికి ఉత్తరాదిన 3 రాష్ట్రాల్లోనూ సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన బలమైన నేతలున్నారు. వారిని ముఖ్యమంత్రి అభ్యర్థులుగా ఎక్కడా ప్రకటించలేదు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత తదుపరి జరగబోయే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వ్యూహాత్మకంగా కొత్త వారికి ముఖ్యమంత్రులుగా అవకాశం కల్పించింది. బీజేపీలో ఇదేమీ కొత్త కాదు. కొన్ని రాష్ట్రాల్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా 1-2 సామాజిక వర్గాల చేతిలోనే ముఖ్యమంత్రి పదవి మారుతూ వచ్చింది. ఈ విధానానికి స్వస్తి చెబుతూ అగ్రపీఠం అందుకోలేకపోయిన ఇతర సామాజిక వర్గాలకు కూడా అవకాశం కల్పిస్తూ వచ్చింది. జాట్ సామాజిక వర్గం ఆధిపత్యం ప్రదర్శించే హర్యానాలో జాటేతర నేత మనోహర్ లాల్ ఖట్టర్ను ముఖ్యమంత్రిగా ఎంపిక చేసి ఆశ్చర్యపరిచింది. మరికొన్ని రాష్ట్రాల్లోనూ ఇదే తరహాలో కొత్త ముఖాలకు చోటు కల్పించింది. రమణ్ సింగ్ ఛత్తీస్గఢ్లో 2003 నుంచి 2018 వరకు వరుసగా 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే ఈసారి ఆదివాసీ వర్గానికి చెందిన విష్ణుదేవ్ సాయికి అగ్రపీఠం దక్కింది. అతను రమణ్ సింగ్కు సన్నిహితుడు. విష్ణుకు ఆర్ఎస్ఎస్తో అనుబంధం ఉంది. కేంద్రంలోని వాజ్పేయి ప్రభుత్వంలో సహాయ మంత్రిగా పనిచేశారు. పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగాను సేవలందించారు. దేశంలో గిరిజన ఆదివాసీ జనాభా 9% ఉంటే ఛత్తీస్గఢ్లో వారి సంఖ్య 31%. అందుకే ఈ రాష్ట్రం గిరిజన ఆదివాసీలకు నిలయంగా పేరొందింది. ఛత్తీస్గఢ్తో పాటు జార్ఖండ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఒడిశా, మహారాష్ట్ర, తెలంగాణ, ఈశాన్య రాష్ట్రాల్లో ఆదివాసీల జనాభా గణనీయంగా ఉంది. విష్ణుదేవ్ సాయిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేయడం ద్వారా గిరిజన జనాభా ఎక్కువ సంఖ్యలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ ఆయా వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది బీజేపీ. దళిత గిరిజన వర్గాలకు భారత రాష్ట్రపతి వంటి అత్యున్నత రాజ్యాంగ పదవులే కాదు, రాజ్యాధికారంలోనూ భాగస్వాములను చేయడం బీజేపీతోనే సాధ్యమన్న సంకేతాలు పంపించింది. మధ్యప్రదేశ్లో దళితులు, ఆదివాసీలు, ఓబీసీలు పెద్ద సంఖ్యలో బీజేపీకి ఓటు వేశారు. మధ్యప్రదేశ్ రాజకీయాల్లో ఓబీసీల మద్దతుతో బీజేపీ తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వస్తోంది. సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా ఉన్న శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా వెనుకబడిన వర్గాల నుంచే వచ్చారు. ఆయన కంటే ముందు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారిలో బీజేపీ ముఖ్యమంత్రులు అందరూ ఓబీసీలే. ఇదే సాంప్రదాయాన్ని, సమీకరణలను కొనసాగిస్తూ ఈసారి కూడా మోహన్ యాదవ్ను అనూహ్యంగా తెరపైకి తెచ్చి ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టింది. నిజానికి మధ్యప్రదేశ్లో బలమైన ఓబీసీ నేతల్లో శివరాజ్ సింగ్ చౌహాన్, ప్రహ్లాద్ పటేల్, కైలాష్ విజయవర్గీయ, రాకేష్ సింగ్ వంటి ప్రముఖుల పేర్లు వినిపించాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వీరు కూడా పోటీ చేసి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. బీజేపీ ఓబీసీని ముఖ్యమంత్రిగా చేస్తే ఈ నలుగురిలో ఎవరి పేరునైనా ఆమోదించవచ్చని తొలుత అందరూ భావించారు. కానీ బీజేపీ సీనియర్లను పక్కన పెట్టి కొత్త ముఖానికి అవకాశం కల్పించింది. 2019లో మధ్యప్రదేశ్లో 29 లోక్సభ స్థానాలకు గాను 28 ఎంపీలను బీజేపీ గెలుచుకుంది. ఈసారి మొత్తం 29 స్థానాల్లో బీజేపీ గెలుపొందాలని భావిస్తోంది.
వసుంధర రాజే రాజస్థాన్లో బీజేపీకి అత్యంత శక్తివంతమైన నాయకురాలు. అయితే ఈసారి ఆమె పేరిట ఎన్నికల ప్రచారం జరగలేదు. ప్రధాని మోదీ పేరు మీద జరిగిన ప్రచారంతోనే విజయం సాధ్యపడింది. రాజస్థాన్లో కొత్త నాయకత్వాన్ని ఏర్పాటు చేసేందుకు బీజేపీ చాలా కాలంగా ప్రయత్నిస్తోంది. ఇప్పుడు అనువైన సమయం చూసుకుని భజన్లాల్ శర్మకు సీఎం పదవి కట్టబెట్టింది. వసుంధర రాజే తన బలాన్ని ప్రదర్శించినా ఆమెను ఖాతరు చేయలేదు. ఛత్తీస్గఢ్లో గిరిజన సీఎం, మధ్యప్రదేశ్లో ఓబీసీకి రాజ్యాధికారం అప్పగించిన బీజేపీ రాజస్థాన్లో అగ్రవర్ణాలకు అధికారం అప్పగించింది. భవిష్యత్ నాయకత్వాన్ని సిద్ధం చేయడంపై పార్టీ దృష్టి సారించింది. యువతను ఆకట్టుకోవాలంటే కొత్త తరానికి అవకాశం కల్పించడమే అసలైన మార్గమని కమలనాథులు భావిస్తున్నారు. ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల రాజకీయ ప్రాముఖ్యత కేవలం రాష్ట్ర రాజకీయాలకే పరిమితం కాదు. 2024 ప్రారంభంలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు ఇవి ప్రీ ఫైనల్స్ వంటివి. 3 రాష్ట్రాలు మిషన్ 2024 దిశగా బీజేపీ మోరల్ బూస్ట్ ఇచ్చాయి. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా విజయం సాధించిన బీజేపీ 2024 లోక్సభ ఎన్నికల్లో మరోసారి విజయం సాధించడం ద్వారా హ్యాట్రిక్ సాధించాలనే ఉద్దేశంతో కనిపిస్తోంది. ఇప్పుడు ఈ 3 రాష్ట్రాల్లో విజయం బీజేపీకి రాజకీయంగా అనుకూల వాతావరణాన్ని ఏర్పరిచిందని భావిస్తున్నారు.
కొత్త నేతల పేర్లు పెద్దగా తెలియకున్నా స్థానిక సామాజిక వర్గాల లెక్కలను పరిగణలోకి తీసుకున్నాకే నాయకత్వ మార్పు చేసింది బీజేపీ. మధ్యప్రదేశ్లో మోహన్ యాదవ్, ఛత్తీస్గఢ్లో విష్ణుదేవ్ సాయ్, రాజస్థాన్లో భజన్లాల్ శర్మ ఎంపిక వెనుక లోతైన వ్యూహాలు కనిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికలు రానున్న వేళ కమలనాథులు అనుసరిస్తున్న ఈ కొత్త సీఎం ముఖాల వ్యూహం రాజకీయ వర్గాల్లో ఆసక్తి పెంచుతోంది.
ప్రజాస్వామ్యంలో సభలో సంఖ్యాబలంతో అధికార పీఠంపై కూర్చునే రాజకీయ పార్టీకి, ఎన్నికైన ఆ పార్టీ చట్టసభ సభ్యులకు తమకు నచ్చిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఎన్నుకునే పూర్తి స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఉంటాయి. అది ఆ పార్టీల అంతర్గత వ్యవహారం. అయితే శ్రమించి పార్టీని అధికారంలోకి తెచ్చినా, నిలబెట్టిన సీనియర్ నేతలకు సీఎం పీఠం దక్కకపోవడం, రాజస్థాన్ లాంటి చోట్ల తొలిసారి ఎమ్మెల్యేనే సరాసరి సీఎంను చేయడం, మంత్రులుగా ఎన్నడూ పనిచేయని వారిని డిప్యూటీ సీఎంలను చేయడం విచిత్రమే. కానీ నిత్యం ఎన్నికల పోరులో ఉన్నట్టే ఏడాది పొడవునా శ్రమించే బీజేపీకి తనవైన లెక్కలున్నాయి. విస్తృత రాజకీయ సైద్ధాంతిక వ్యూహము కొత్త సీఎంల ఎంపికలో కనిపిస్తోంది. ప్రతి రాష్ట్రంలో ప్రాంతాల మధ్య సమతూకం పాటిస్తూ సామాజిక వర్గాల బలాబలాలను అంచనా వేసుకుంటూ ఈ కొత్త సీఎంల ఎంపికకు వ్యూహరచన చేశారని అర్థమవుతోంది. కొత్త సీఎంలు ముగ్గురు హిందుత్వవాదులే, ఆర్ఎస్ఎస్కు సన్నిహితులే, అధినేతలకు విధేయులే. మాజీ కేంద్ర మంత్రి, ఛత్తీస్గఢ్ బీజేపీ అధ్యక్షుడైన విష్ణుదేవ్ను అక్కడి సీఎం పీఠంపై కూర్చోబెట్టడం వెనుక దేశంలోని 9% ఆదివాసీలను హక్కును చేర్చుకునే వ్యూహం ఉంది. ఇప్పటికే ద్రౌపది ముర్ముతో దేశానికి తొలి గిరిజన రాష్ట్రపతిని అందించిన బీజేపీ ఆ వర్గంతో ఓట్ల బంధాన్ని బలోపేతం చేసుకోవాలనేది ఎత్తుగడ. ఇక మధ్యప్రదేశ్లో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి విద్యామంత్రిగా పనిచేసిన మోహన్ యాదవ్ రాష్ట్రంలో బలమైన ఓబీసీ వర్గానికి చెందినవారు కావడం కలిసొచ్చిన అంశం. ఆయన డిప్యూటీలుగా బ్రాహ్మణ, ఎస్సీ వర్గీయుల్ని నియమించడంలో ఇతర ప్రధాన ఓటు బ్యాంకుల్ని సంతృప్తిపరిచే యత్నం కనిపిస్తోంది. రాజస్థాన్లోనైతే అధికారిక ప్రకటన ముందు దాకా సమావేశ ఏర్పాట్లలో ఉన్న ఎమ్మెల్యే భజన్లాల్ పేరును ఆకస్మికంగా ప్రకటించారు. ఆయనే ఊహించని ఈ ఎంపిక మరోసారి పదవిపై ఆశపడ్డ వసుంధరకు అధిష్టానం వేసిన గూగ్లీ. రాజవంశీయురాలైన వసుంధర రాజే 2 దశాబ్దాలలో తొలిసారిగా రాజస్థాన్లో ఇటు సీఎం కాకుండా కనీసం సీఎం అభ్యర్థిగానైనా కాకుండా మిగిలారు. ఇక మధ్యప్రదేశ్లో దీర్ఘకాలిక సీఎంగా పేరు తెచ్చుకుని తాజా ఎన్నికల్లో ఏటికి ఎదురీది పార్టీని విజయ తీరానికి చేర్చిన శివరాజ్ సింగ్ చౌహాన్కు మళ్లీ పగ్గాలు దక్కలేదు. ఛత్తీస్గఢ్కు ఒకప్పుడు సీఎంగా వ్యవహరించిన రమణ్ సింగ్ పరిస్థితి అదే. ఇప్పుడిక ఒక విషయం స్పష్టం, వసుంధర రాజే చౌహాన్లను పక్కన పెట్టడంతో కమలం పార్టీ ఒకప్పటి వాజ్పేయి అద్వానీల శకం నుంచి పూర్తిగా బయటపడి మోదీ షాల కొత్త జమానాలోకి సంపూర్ణంగా చేరుకున్నట్టే. పాత కాపులుగా చక్రం తిప్పుతున్న అనేకులకు అనధికారికంగా అధికార పీఠం నుంచి బలవంతపు పదవి విరమణ ఇచ్చేసినట్టే. అయితే సీఎం పదవి ఇవ్వనంత మాత్రాన బీజేపీలో సీనియర్ల కథ ముగిసిపోయిందని అనుకోలేం. రానున్న రోజుల్లో కాషాయ పార్టీ వీరి సేవలను ఎలా వినియోగించుకుంటుందో వేచి చూడాలి. ఏమైనా ఎన్నికల్లో గెలిచిన తర్వాత బీజేపీ ఆచితూచి సీఎంల ఎంపిక తతంగాన్ని పూర్తి చేసింది. రాజకీయాల్లో తరాల మార్పేగాక అధికార మార్పిడి సైతం సాఫీగా సాగేలా చూసుకుంది. దేశంలో 60 ఏళ్ల ఆ పైబడ్డ ఓటర్లు 15 నుంచి 20% లెక్కలు వినిపిస్తున్న వేళ పెరుగుతున్న యువ ఓటర్లను ఆకర్షించే నవతరం నేతలను భవిష్యత్ అవసరాలకు తగ్గట్టు తీర్చిదిద్దే పథక రచనకు విజయవంతంగా శ్రీకారం చుట్టింది. వ్యక్తుల కన్నా పార్టీ పెద్దదనే నిష్ఠూర సత్యాన్ని సీనియర్లకు మరోసారి గుర్తు చేసింది బీజేపీ. పాతవారిని మరిపించేలా పాలన అందించడమేగాక తక్షణమే రానున్న లోక్సభ ఎన్నికల్లో పార్టీకి మరిన్ని సీట్లు సాధించే సవాలు ఈ ముగ్గురు కొత్త సీఎంల ముందుంది. బీజేపీలో మాత్రం వచ్చే సార్వత్రిక ఎన్నికల్లోనూ తమదే విజయమన్న ధీమా కనిపిస్తోంది. తరగని మోడీ మాయ, పార్టీ సైద్ధాంతిక పునాది, ప్రారంభం కానున్న అయోధ్య రామాలయం, ఆర్టికల్ 370 రద్దు సహా ఈ కుల సమీకరణలు తమకు లాభిస్తాయని భరోసాతోటుంది. మార్పే మంత్రమని నమ్మిన బీజేపీ ఇప్పటికైతే అధికారంలో ఉన్నప్పుడైనా లేనప్పుడైనా ఓటర్లపై పట్టు నిలుపుకోవడానికి, పెంచుకోవడానికి పై స్థాయిలో మార్పులు కీలకమని ఆచరణలో పెట్టింది. కొత్త యంత్రాన్ని పాత సాఫ్ట్వేర్తో గాక కొత్త సాఫ్ట్వేర్తో నడపాలని నమ్మిన బీజేపీ వ్యూహం ఏ మేరకు ఫలిస్తుందో చూడాలి. మూడు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి ఎంపిక విషయంలో బీజేపీ లోతైన వ్యూహాన్ని అమలు చేసింది. అన్ని వర్గాలను ఆకట్టుకునే విధంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో సీఎంల ఎంపిక జరిగింది. ఉత్తరాదిలో ఓబీసీ ఓటు బ్యాంక్పై ప్రధానంగా బీజేపీ గురిపెట్టింది. అందుకే మధ్యప్రదేశ్ సీఎం పదవిని మోహన్ యాదవ్కు కట్టబెట్టారు. దీని ప్రభావం ఉత్తరప్రదేశ్, బీహార్లో గట్టిగా ఉంటుందని బీజేపీ హైకమాండ్ భావిస్తోంది. మూడు రాష్ట్రాల సీఎం పదవులకి బీజేపీ ఖరారు చేసిన పేర్లను బట్టి చూస్తే 2024 లోక్సభ ఎన్నికల ముద్ర స్పష్టంగా కనిపిస్తోంది. మూడు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల పేర్లను ప్రకటించడంతో పాటు 2024కి రాజకీయ రంగం సిద్ధం చేసేందుకు ఆ పార్టీ ప్రయత్నిస్తోంది. అంతేకాకుండా ఈ రాష్ట్రాల్లో సరికొత్త కుల సమీకరణాలు సృష్టించాలని కూడా బీజేపీ ప్లాన్ చేస్తోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో 400కు పైగా స్థానాల్లో విజయం సాధించాలన్న లక్ష్యాన్ని బీజేపీ పెట్టుకుంది. ఎవరూ ఊహించని విధంగా మూడు రాష్ట్రాల్లో అందుకే ముఖ్యమంత్రులుగా కొత్త ముఖాలను తెరపైకి తెచ్చారు.
బ్రాహ్మణ ఓటు బ్యాంక్ కూడా ఉత్తరాదిలో కీలకం. అందుకే రాజస్థాన్లో బ్రాహ్మణ సామాజిక వర్గానికి సీఎం పదవిచ్చారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, బీహార్ కలిపి నార్త్ బెల్ట్లో 200కు పైగా లోక్సభ సీట్లున్నాయి. అందుకే సీఎం ఎంపికలో సామాజిక వర్గాలను ఎక్కువగా పరిగణనలోకి తీసుకున్నారు. మధ్యప్రదేశ్లో కుల సమీకరణలతో జరిగే రాజకీయాలు ఎక్కువ. ముఖ్యంగా కాంగ్రెస్ ఓబీసీ సమస్యను నిరంతరం లేవనెత్తుతోంది. అటువంటి పరిస్థితిలో మధ్యప్రదేశ్లో మోహన్ యాదవ్ను రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయడం ద్వారా జనంలో ఆదరణ పొందడంతో పాటు ఒకవైపు కాంగ్రెస్కు బీజేపీ సమాధానం ఇచ్చినట్లయింది. మరోవైపు ఓబీసీ ఓట్లను రాబట్టేందుకు కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్లో ఓబీసీ ఓటు చాలా ముఖ్యమైంది. అటువంటి పరిస్థితుల్లో మోహన్ యాదవ్ను ముందుకు తెచ్చి హిందీ హార్ట్లాండ్లో బీజేపీ అద్భుతమైన రాజకీయ పిచ్చును సిద్ధం చేసింది. రాజస్థాన్లో భజన్లాల్ శర్మను ముఖ్యమంత్రిగా బీజేపీ ప్రకటించింది. రాష్ట్రంలోని బ్రాహ్మణ ఓటర్లను తన వైపు తిప్పుకునేందుకు ఆ పార్టీ ప్రయత్నించింది. గణాంకాల ప్రకారం రాజస్థాన్లో 89% హిందువుల జనాభా ఉంది. వీరిలో షెడ్యూల్డ్ కులాల జనాభా 18% కాగా షెడ్యూల్డ్ తెగల జనాభా 13%, బ్రాహ్మణుల జనాభా దాదాపు 7%. అటువంటి పరిస్థితిలో భజన్లాల్ శర్మను ముందుకు తెచ్చి బ్రాహ్మణ ఓటర్లను ఆకర్షించడానికి బీజేపీ ప్రయత్నించింది. తనకు మొదటి నుంచి మద్దతుగా ఉన్న బలమైన వర్గం ఓటర్లపై పట్టు కొనసాగించడానికి బ్రాహ్మణ సీఎంను తెరపైకి తెచ్చింది. ఛత్తీస్గఢ్లో గిరిజన ఓటర్లపై కన్నేసి ఉంచిన బీజేపీ గిరిజన ఓటర్లపై పట్టు పెంచుకునేందుకు విష్ణుదేవ్ సాయిని ముఖ్యమంత్రిగా ప్రకటించింది. ఛత్తీస్గఢ్లో గిరిజన ఓటర్లను నిర్ణయాత్మకంగా పరిగణిస్తారు. ఇక్కడి జనాభాలో దాదాపు మూడింట ఒక వంతు మంది గిరిజనులు. 90 అసెంబ్లీ స్థానాలున్న రాష్ట్రంలో 29 స్థానాలు షెడ్యూల్డ్ కులాలకు రిజర్వ్ అయ్యాయి. ఇది కాకుండా రాష్ట్రంలో 11 లోక్సభ స్థానాలున్నాయి. ఇందులో 4 సీట్లు గిరిజన వర్గానికి రిజర్వ్గా ఉన్నాయి. దీంతో గిరిజన సామాజిక వర్గం నుండి ముఖ్యమంత్రిని చేసేందుకు ఛత్తీస్గఢ్లో బీజేపీ చేసిన ఎత్తుగడ గిరిజన సామాజిక వర్గానికి చెందిన ప్రజలు అధిక సంఖ్యలో నివసించే జార్ఖండ్, ఒడిశా వంటి రాష్ట్రాలపై కూడా ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలా ప్రతి రాష్ట్రంలోనూ కొత్త నేతను సీఎం చేయడమే కాదు, ఆ ఎంపిక ప్రభావం ఇతర రాష్ట్రాల్లోనూ పడేలా చూసుకుంది బీజేపీ. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు పడే వ్యూహాన్ని అమలు చేసింది. లోక్సభ ఎన్నికల కోసం మెరుగైన సన్నద్ధతతో ఉన్నామని ప్రత్యర్థులకు హెచ్చరిక సంకేతాలు పంపింది బీజేపీ.
బీజేపీ 3 రాష్ట్రాల్లో సీఎంలు, డిప్యూటీ సీఎంలుగా పెద్దగా పరిచయం లేని నేతలను ప్రకటించింది. ఆయా ప్రాంతాల్లో పార్టీని నిలబెట్టేందుకు సహకరించిన వారే కొత్త తరానికి బాటలు వేసే పరిస్థితి కల్పించింది. దీంతో దశాబ్దాల తర్వాత నాయకత్వ మార్పు చాలా సాఫీగా జరిగిపోయింది.
2 దశాబ్దాల తర్వాత వసుంధర రాజే తొలిసారిగా రాజస్థాన్లో ముఖ్యమంత్రి కాలేకపోయారు. శివరాజ్ సింగ్ చౌహాన్ ఎక్కువ కాలం పనిచేసిన బీజేపీ సీఎం. మధ్యప్రదేశ్లో పార్టీని నిలబెట్టుకోవడానికి ఆయన చాలా కష్టపడ్డారనడంలో ఎలాంటి సందేహం లేదు. అయినా సరే నాయకత్వ మార్పుతో తప్పుకోవాల్సి వచ్చింది. వాస్తవానికి వసుంధర రాజే, శివరాజ్ సింగ్ చౌహాన్, రమణ్ సింగ్ వంటి దిగ్గజాల పనితీరుని మ్యాచ్ చేయడం అంత సులభం కాదు. కానీ తప్పదు, కొత్త నాయకత్వం ప్రూవ్ చేసుకోవాల్సిందే. పెద్దగా సమయం కూడా లేదు. మరికొన్ని నెలల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ సత్తా చాటేలా పనిచేయాలి. మోడీ ప్రధాని అయ్యాక బీజేపీ సీఎం ఎంపికలో చాలా మార్పులొచ్చాయి. ఎప్పటికప్పుడు కొత్త వారికి అవకాశం ఇచ్చే ప్రయత్నం గట్టిగా జరుగుతోంది. 2014 నుంచి మోడీ, షా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తూనే ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ను సీఎం చేయడమైనా, ఉత్తరాఖండ్ సీఎంను మార్చడం వంటి నిర్ణయమైనా అందరినీ ఆశ్చర్యపరిచేవే. ఈసారి కూడా రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత 3 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల పేర్లపై చర్చ మొదలైంది.
చాలా పేర్లు తెరపైకొచ్చినా చివరకు ఎవరూ ఊహించని నేతలు సీఎంలయ్యారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో తమ పార్టీ విజయానికి ఎలాంటి అడ్డంకి కలిగించిన నాయకులని మూడు రాష్ట్రాల్లోనూ ముఖ్యమంత్రులుగా చేయాలని బీజేపీ ఆలోచించింది. మచ్చలేని వివాదాలకు దూరంగా ఉండే ముఖాలకు ప్రాధాన్యత ఇవ్వాలని అనుకుంది. బీజేపీ తదుపరి లక్ష్యం 2024 సార్వత్రిక ఎన్నికలే. ఇలాంటి పరిస్థితుల్లో సీఎం పదవికి ఎంపిక కానున్న ప్రముఖులకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని బీజేపీ ప్లాన్. ఇలా అన్ని కోణాల్లోనూ ఆలోచించి కొత్త నాయకత్వాన్ని తెరపైకి తెచ్చింది. చివరిగా మోడీ వచ్చాక తమను పక్కన పెట్టారని ఆర్ఎస్ఎస్ భావిస్తోందన్న ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారాన్ని కూడా తిప్పికొట్టేలా కొత్త ముఖ్యమంత్రులందరికీ సంఘ నేపథ్యం ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. మూడు రాష్ట్రాల్లో రాజకీయ సామాజిక సందేశాన్ని అందించే సీఎంలు కావాలని బీజేపీ కోరుకుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పార్టీకి ప్రాధాన్యత ఇచ్చే నాయకులకు సీఎం కుర్చీ కట్టబెట్టాలని నిర్ణయించింది. పార్టీ గ్లామర్ కాకుండా పనిపై దృష్టి పెట్టే ముఖాల కోసం బీజేపీ బాగా వెతికింది. ఇందుకోసం 4 పాయింట్ల ఫార్ములాను నమ్ముకుంది. గెలిచిన మూడు ఉత్తరాది రాష్ట్రాల్లోనూ పార్టీకి కొన్ని బలహీనతలున్నాయని బీజేపీ గ్రహించింది. గెలిచాం కదా అని అలాగే వదిలేస్తే లోక్సభ ఎన్నికలకు సమస్య అవుతుందని ఆలోచించింది. అందుకే కాయకల్ప చికిత్సకు నడుం కట్టింది. మూడు రాష్ట్రాల్లోనూ స్థానికంగా ఫ్యాక్షనిజం కనిపిస్తోంది. దీన్ని అరికట్టడంతో పాటు పార్టీని బలోపేతం చేసే నాయకుడిని సీఎం చేయాలని బీజేపీ హైకమాండ్ భావించింది. అందుకు తగ్గట్టుగానే ఎవరూ ఊహించిన నేతల్ని రంగంలోకి దించి వ్యక్తుల కంటే పార్టీయే ముఖ్యమని, ఎవరూ పార్టీ కంటే ఎక్కువ కాదనే బలమైన సంకేతాలు పంపింది. ఈ దెబ్బతో ఫ్యాక్షన్ కూడా ఆటోమేటిక్గా సద్దుమణుగుతుందని భావిస్తోంది. మూడు రాష్ట్రాల్లో కొత్త ముఖాల ఎన్నిక తర్వాత పాత నేతలు వసుంధర రాజే, శివరాజ్ సింగ్ చౌహాన్, రమణ్ సింగ్ల భవిష్యత్తుపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముగ్గురు మాజీ సీఎంలు పార్టీ సీనియర్ నాయకులన్న జేపీ నడ్డా వారి స్థాయిలకు అనుగుణంగా వారి విధులు ఉంటాయన్నారు. పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించామన్నారు. సీనియర్ పదవులకే కాకుండా అట్టడుగు స్థాయిలో కూడా నాయకుడిని ఎంపిక చేసేందుకు తమ పార్టీ విస్తృతంగా పరిశోధన చేస్తుందని నడ్డా చెప్పుకొచ్చారు. ఈ మధ్య జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపొందిన 3 రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్ గెలుపు ప్రత్యేకం. ఇక్కడ సుదీర్ఘకాలం పాటు అధికారంలో ఉన్నప్పటికీ గతం కంటే భారీ మెజారిటీతో బీజేపీ విజయాన్ని అందుకుంది. అటు ఇటుగా 2 దశాబ్దాల పాటు ముఖ్యమంత్రి పదవిలో ఉన్న శివరాజ్ సింగ్ చౌహాన్ పట్ల ప్రజల్లో వ్యతిరేకత లేదని ఈ ఫలితాలు నిరూపించాయి. అయినప్పటికీ బీజేపీ అగ్రనాయకత్వం మధ్యప్రదేశ్లోనూ ముఖ్యమంత్రిని మార్చింది. ఎవరి ఊహకు అందకుండా మోహన్ యాదవ్ను తెరపైకి తెచ్చింది. బీజేపీ 2014 సార్వత్రిక ఎన్నికల నుంచి వరుసగా సాధిస్తున్న విజయాల వెనుక ఓబీసీల పాత్ర అత్యంత కీలకం. స్వయంగా ప్రధాని మోదీ ఆ సామాజిక వర్గానికి చెందిన వారు కావడం, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఇన్నాళ్లుగా నిర్లక్ష్యానికి, నిరాదరణకు గురైన ఓబీసీ వర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల ఆ వర్గం బీజేపీకి బలమైన ఓటు బ్యాంకుగా మారింది. ఇంతవరకు బాగానే ఉన్న హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో ఓబీసీలోనే ఒక వర్గం మాత్రం బీజేపీకి దూరంగా ఉంటుంది. ఆ వర్గమే యాదవులు. ఇందుకు కారణం ఆ వర్గం తమ సొంతం అనుకునే సమాజ్వాదీ, రాష్ట్రీయ జనతాదళ్ వంటి రాజకీయ పార్టీలు ఉండడమే. దీంతో యాదవేతర ఓబీసీల బలంతోనే బీజేపీ ఇంతకాలంగా రాజకీయం చేస్తూ వచ్చింది. కానీ ఈసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలంటే బీజేపీకి దూరంగా ఉన్న ప్రతి ఒక్కరిని ఆకట్టుకోవాల్సిందేనని బీజేపీ అగ్రనాయకత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ను తెరపైకి తేవడంలో ఉత్తరాదిన హిందీ మాట్లాడే అన్ని రాష్ట్రాలకు ఒక బలమైన సంకేతాన్ని పంపింది. యాదవులకు రాజ్యాధికారం కేవలం సమాజ్వాదీలోనే కాదు, బీజేపీలోనూ సాధ్యమేనని వారిలో విశ్వాసాన్ని నింపే ప్రయత్నం చేసింది.
యాదవులు ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, హర్యానా రాష్ట్రాల్లో గణనీయ సంఖ్యలో ఉన్నారు. ఎన్నికల్లో కొన్ని నియోజకవర్గాల్లో ఈ వర్గం ఓటర్లే నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. అందుకే బీజేపీకి అనుకూలంగా ఎంత బలమైన గాలి వీచినా ఆ సెగ్మెంట్లలో మాత్రం విజయాన్ని అందుకోలేకపోతుంది. ఈ పరిస్థితుల్లో తాజా నిర్ణయం ప్రభావం వల్ల యాదవ ఓటు బ్యాంకు నుంచి కొంత భాగం చీలి బీజేపీకి జత కలిసినా చాలు, ఆశించిన ఫలితాలు సాధించవచ్చని భావిస్తోంది. ఛత్తీస్గఢ్లో తొలిసారి గిరిజన నేతకు ముఖ్యమంత్రి అవకాశం కల్పించిన బీజేపీ మధ్యప్రదేశ్లో సీఎం పదవిని ఓబీసీ వర్గాలకి ఇవ్వాలని నిర్ణయించుకుంది. రాజకీయ విశ్లేషకులు ఈ నిర్ణయాన్ని కుల సమీకరణల పునరుజ్జీవంగా అభివర్ణిస్తున్నారు. మధ్యప్రదేశ్లో ఇంతకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ఓబీసీలోని కిరార్ సామాజిక వర్గానికి చెందిన నేత. ఆయన్ను కాదని మరొకరికి అవకాశం కల్పించే క్రమంలో బీజేపీ వ్యూహాత్మకంగా యాదవ సామాజిక వర్గానికి చెందిన మోహన్ యాదవ్ను ఎంపిక చేసింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్, బీహార్లో రాజకీయ మైలేజ్ కోసమే మధ్యప్రదేశ్లో యాదవ సామాజిక వర్గానికి చెందిన మోహన్ యాదవ్కి సీఎం పగ్గాలు అప్పగిస్తూ బీజేపీ పెద్దలు నిర్ణయించారని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా యాదవ్ నేత మోహన్ యాదవ్ నియామకం ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, బీహార్లో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ప్రభావాన్ని యాదవ్ సమాజంపై తగ్గించే మాస్టర్ స్ట్రోక్గా రాజకీయ పండితులు చెబుతున్నారు. యూపీ, బీహార్ రాష్ట్రాల్లో సమాజ్వాదీ, ఆర్జేడీ వంటి ప్రాంతీయ పార్టీలు యాదవ్ ముస్లిం కాంబినేషన్తో రాజకీయాలు చేస్తున్నాయి. ఇదొక డెడ్లీ కాంబినేషన్గా ఆ పార్టీలకు చెక్కు చెదరని ఓటు బ్యాంకుగా నిలుస్తూ వస్తోంది. ట్రిపుల్ తలాక్ రద్దు వంటి చర్యలతో ముస్లిం ఓటు బ్యాంకులో మహిళలను కొంతమేర ఆకట్టుకోగలిగినప్పటికీ బీజేపీకి ముస్లింలు ఎప్పటికీ ఓటు బ్యాంకు కాలేరు. అందుకే యాదవులను తమ వైపు ఆకట్టుకుంటే ముస్లింలు ఏ పార్టీకి కొమ్ము కాసినా సరే తమకు ఇబ్బంది ఉండదని బీజేపీ భావిస్తోంది. కేంద్రంలో తిరుగులేని మెజారిటీతో వరుసగా రెండుసార్లు బీజేపీ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో ఆ పార్టీకి లభించిన ఆదరణ, మెజారిటీ సీట్లు కీలక భూమిక పోషించాయి. అయితే బీజేపీ ఓటమి ఏకైక లక్ష్యంగా విపక్ష పార్టీలన్నీ ఇండియా పేరుతో జతకట్టి బీజేపీకి సవాల్ విసురుతున్నాయి. వేదికపై నేతల చేతులు కలిసినట్టే క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కూడా చేతులు కలిపి పనిచేస్తే బీజేపీ విజయావకాశాలు గండికొట్టే ప్రమాదం ఉంది. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎవరికి వారుగా పోటీ చేయడంతో బీజేపీ విజయం సాధ్యపడింది. రాజస్థాన్లో కేవలం 2% ఓట్ల తేడాతో అధికార పీఠాన్ని చేజిక్కించుకోగలిగింది. ఒకవేళ కూటమి పొత్తులు ఇక్కడ ఫలించి కలిసికట్టుగా పనిచేస్తే కమల దళానికి ఈ విజయం సాధ్యపడేది కాదు. అందుకే కూటమి ఎత్తులను చిత్తు చేయడానికి సామాజిక సమీకరణలకు పెద్దపీట వేస్తోంది. రాజకీయాల్లో పెద్దగా ప్రాతినిధ్యం, ప్రాధాన్యత లేని ఓబీసీ వర్గాలను చేరదీయగలిగిన బీజేపీ రాజకీయాల్లో అప్పటికే క్రియాశీలకంగా ఉన్న ఓబీసీలోని యాదవులను కూడా చేరదీయగలిగితే ప్రతిపక్ష కూటమి వేసే ఏ ఎత్తునైనా చిత్తు చేయొచ్చని భావిస్తోంది. కేవలం ఈ చర్యతోనే యావత్ యాదవ సమాజం బీజేపీ వెంట నడుస్తుందని భావించకపోయినా ఎంతో కొంత ఓటు బ్యాంకును చీల్చినా సరే తమకు రెట్టింపు ప్రయోజనం కలిగిస్తుందని అంచనా వేస్తోంది. మరో 4-5 నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అనుసరించే ఈ వ్యూహాలు ఎంత మేరకు ఫలిస్తాయి అన్న ప్రశ్నకు కాలమే సమాధానం చెబుతుంది.